మీరు మీ లక్ష్యాలు చేరుకోవాలంటే రాత్రులు నెగిటివ్ థాట్స్ తోటి పడుకోకండి. సంతోషకరమైన ఆలోచనలతోటి, ఆహ్లాదకరమైన ఆలోచనలు చేస్తూ, మీకు మీరే పొగుడుకుంటూ, మీ మీద మీరు ఆత్మవిశ్వాసంతో చక్కగా మీ విజయాలు, మీరు సాధించిన విజయాలు తలుచుకుని పడుకోండి. పొద్దున్నే లేవగానే ఫోన్ మాత్రం వెంటనే చూడకండి, కాసేపు టైం ఇవ్వండి. అలాగే మూడు ప్రయత్నాలు చేస్తే మీరు రాత్రి పడుకోపోయేటప్పుడు మీకు జరిగిన విజయాల గురించి ఆలోచిస్తూ పడుకోవడం, పొద్దున్న లేస్తూనే మీ అభివృద్ధికి కారణమైన వాళ్ళని, మీకు సహాయం చేసిన వారిని తలుచుకుని వారికి కృతజ్ఞతాపూర్వకంగా అభినందనలు మనసులోనే తెలుపుకోవడం, ఎవరూ లేకపోతే భగవంతుడికి మనం అభినందనలు, నమస్కారం తెలియజేసుకోవడం చేయాలి. ఖచ్చితంగా మీకు పాజిటివ్ దృక్పథంతో ఉత్సాహం కలుగుతుంది. ఆ ఉత్సాహంతో లేవండి, లేచి ఉపక్రమించండి పనులు. ఖచ్చితంగా అన్ని పనులు విజయం సాధిస్తారు. ఏ పని వెనక్కి వెళ్ళదు. మనసు ఉత్తేజంగా ఉంటుంది. మనసు ఉత్తేజంగా ఉంచుకుందుకే ప్రయత్నం చేయండి. ఇరవై నాలుగు గంటలు కూడా మేలుకుని ఉన్నంతసేపు ఉత్తేజంగానే ఉండాలి మనసు. అది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా విజయం మీదే.